హాయ్ ఫ్రెండ్స్, ఇవేంటో తెలుసా? తెల్ల జిల్లేడు మొక్కలు. ఈ తెల్ల జిల్లేడు పువ్వులు శివుడికి వినాయకుడికి పెడతారని అందరికీ తెలుసు. కానీ ఈ జిల్లేడు పువ్వులు ఎంత ఖరీదైనవో ఒక కేజీ ధర తెలిస్తే నోరెళ్ళబెట్టాల్సిందే. సాధారణంగా మనం జిల్లేడు చెట్లను సేద్యం చేయని భూముల్లో చూస్తూ ఉంటాం. ఎక్కువగా గుబురుగా పెరిగి పూలను పూస్తూ ఉంటుంది. ఆ చెట్లు ఏ విధంగానూ రైతులకు ఉపయోగపడవు. అయితే తెల్ల జిల్లేడు పువ్వులు మాత్రం అత్యంత ఖరీదైన విషయం మీ అందరికీ తెలుసా? ఈ తెల్ల జిల్లేడి మొక్కలు చెరువుగొట్లపై, ఖాళీ స్థలంలో ఎక్కడ పడితే అక్కడ వస్తూనే ఉంటాయి. ఈ మొక్కలు విషపూరితమని, వాటి నుంచి వచ్చే పాలు ప్రమాదకరమని గ్రామాల్లో పెద్దలు అంటూ ఉంటారు. ఇక వాటి పువ్వులు దేనికి పనికిరావని అంటారు. కొన్ని చోట్ల ఆ పూలతో దేవుడిని పూజిస్తారు. అయితే ఆ పూలకు ఉన్న డిమాండ్, వాటి ధర తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. కేజీ జిల్లేడు పువ్వులు ప్రస్తుతం 2700 పలుకుతుందని బీజేపీ నేత, చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి గారు తెలిపారు. ఈ మేరకు సోషల్ మీడియాలో ఆయన ఓ వీడియో పోస్ట్ చేశారు. సాధారణంగా పర్పుల్ కలర్ జిల్లేడు పూలు ఉంటాయని, అవి విషపూరితమని చెప్పారు. అవి శివుడిని పూజించడానికే ఉపయోగిస్తారు, కానీ ఎటువంటి ఉపయోగమూ లేదని అన్నారు. ఇప్పుడు తెల్ల జిల్లేడు పువ్వులకు మాత్రం డిమాండ్ ఎక్కువగా ఉందని చెప్పారు. ప్రస్తుతం కేజీ జిల్లేడు 2700 పలుకుతుందని చెప్పుకొచ్చారు. ఈ పూలను డెకరేషన్ కోసం వాడతారని, అందుకే వీటికి అంత డిమాండ్ ఉందని అన్నారు. ప్రస్తుతం ఈ పువ్వులను థాయిలాండ్ నుంచి మన దగ్గరకు దిగుమతి చేయమన్నారని విశ్వేశ్వర్రెడ్డి గారు వెల్లడించారు. చూసారా ఫ్రెండ్స్, ఈ తెల్ల జిల్లేడు పూల మొక్కల ధర ఎంత పలుకుతుందో? ఓ my God, దీనికి ఇంత ధర ఉందని ఇప్పటివరకు నాకు కూడా తెలీదు ఆ వీడియో చూసే వరకు. ఈ ఇన్ఫర్మేషన్ గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.